చాలాసార్లు ఈ కృష్ణ శరణాగతి అంటే ఏమిటి అని అడుగుతుంటారు. అంటే భగవంతుడు ఉన్నాడు, మనం ఉన్నాము, మరి మనకి భగవంతుడికి సంబంధం ఉంది. ఆ సంబంధాన్ని మనం మర్చిపోయినా సరే భగవంతుడు మర్చిపోరు. అందుకనే భగవంతుడు తరచూ ఈ లోకానికి అవతరిస్తూ మనకి ఆయనకి ఉన్న ఆ ప్రీతి పూర్వకమైన సంబంధాన్ని గుర్తు చేస్తారన్నమాట. భగవద్గీత కూడా అంతే. భగవద్గీత అంటే భగవంతుడు మనకి గుర్తు చేయడానికి వచ్చాడనమాట. మనం మర్చిపోయింది మనకి ఆయనకి మధ్యన ఉన్న ఆ అనురాగమైన సంబంధాన్ని గుర్తు చేయడానికి ఆ భగవంతుడే దిగివచ్చి తన లీలల రూపంలో ఈ భగవద్గీత సందేశ రూపంలో మనకి గుర్తు చేయడానికి వచ్చారన్నమాట. మరి భగవద్గీతను ఎవరైతే మనం స్వీకరిస్తామో అందులో చెప్పిన అత్యంత ముఖ్యమైన పాయింట్ ఏమిటంటే సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ, అంటే నా యొక్క శరణు తీసుకో అని కృష్ణుడే స్వయంగా చెప్తున్నాడు. సో మరి భగవంతుడు శరణాగతి, ఈ కృష్ణ శరణాగతి అంటే అర్థం ఏంటంటే ఈ భగవద్గీతలో ఒక శ్లోకం ఉంది, మన్మనాభవ మద్భక్తో మధ్యాజీ మాం నమస్కురు అని కృష్ణుడు చెప్పారు. ఈ నాలుగు పనులు ఎవరైతే చేస్తారో దాంతో శరణాగతి పూర్తవుతుందని చెప్తున్నాడు అనమాట. మరి ఏమిటా నాలుగు పనులు? మన్మన అంటే నా గురించి తలుచుకో అని చెప్తున్నాడు కృష్ణుడు. యాక్చువల్గా మనం దేని గురించన్నా తలుచుకుంటుంటే మన మనసులో ఆ విషయం పెరిగి పెరిగి చాలా పెద్దదవుతూ వస్తుందన్నమాట. ఒకవేళ మనం తలుచుకున్నది కాస్త నెగటివ్ పాయింట్ అయితే అది చాలా, ఆ నెగటివ్ విషయం చాలా పెద్దదయ్యి చివరికి మనకి అది ఒక రకమైన క్లేశానికి దారితీస్తుందన్నమాట. సో మరి ఎప్పుడూ కనుక మనం భగవంతుణ్ణే మనస్సులో పెట్టుకుని ఆయన్నే తలుచుకుంటూ ఉంటే మనం ఆధ్యాత్మికంగానూ పెరుగుతాము, మన మనస్సు ప్రశాంతంగా నిర్మలంగా అవుతుంది, తర్వాత జీవితంలో కూడా సుఖంగాను ఆనందంగాను బతకచ్చు అన్నమాట. సో మన్మన అది ఫస్ట్ స్టెప్ అన్నమాట. భగవంతుని తలుచుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనకు చాలా గ్యాజెట్లు ఉన్నాయి, మొబైల్స్ ఉన్నాయి, ల్యాప్టాప్స్ ఉన్నాయి, అట్లాంటివి చాలా ఉన్నాయి. సో మరి తలుచుకునే భగవంతుని తలుచుకోవడానికి వీటిని అన్నిటినీ వాడుకోవచ్చు మనం. ఉదాహరణకు మనకి మొబైల్లో కృష్ణుడు పిక్చర్ ఒకటి పెట్టుకోవచ్చు. సో ఎప్పుడు చూసినా సరే మనం మొబైల్ని చాలాసార్లు చూస్తూ ఉంటాం. ఇన్ఫ్యాక్ట్ ఒక స్టడీ ఏం చెప్పిందంటే ప్రతి ఒక్కడూ కూడా ఈ కాలంలో ఆల్మోస్ట్ 2 to 3 hours ఒకసారి మనం ఫేస్బుక్ కానీ లేకపోతే వెబ్లో కానీ ఎంటర్ అయితే కంటిన్యూస్గా ఒక 45 నిమిషాలు గడుపుతూ ఉంటాం. రోజంతా చూస్తే గంటల కొద్దీ దాని మీదే ఉంటాం. సో మరి చూస్తున్న మొబైల్ని చూసినప్పుడల్లా కృష్ణుడిని తలుచుకునే విధానం ఏంటంటే, ఆ మొబైల్ లోపలే ఏమన్నా కృష్ణుడి యొక్క పిక్చర్ కానీ లేకపోతే ఆ భగవద్గీత శ్లోకం కానీ అట్లాంటివి మనం ఏర్పాటు చేసుకోగలిగితే ఈ మన్మన అన్న ఒక ప్రశ్న ఒక స్టెప్ మనం పూర్తి చేస్తాం అన్నమాట. సో శరణాగతిలో 4 భాగాలు, అందులో ఒక భాగం ఏంటంటే ఈ మన్మన అంటే తలుచుకోవాలన్నమాట. రెండోది మద్భక్త, నా యొక్క భక్తుడు కా అంటున్నాడు. అంటే కృష్ణుడిని ఏ రకంగా తలుచుకోవాలి? సానుకూలంగా, ఆయనకి ఏ రకంగా సేవ చేయాలి అన్న ఉద్దేశంతో తలుచుకోవాలి. కంసుడు కూడా ఎప్పుడూ తలుచుకుంటుంటాడు కృష్ణుడిని, కానీ ఎప్పుడు చంపాలి కృష్ణుడిని, ఎట్లా చంపాలి, లేకపోతే ఎట్లా మినిమైజ్ చేయాలి కృష్ణుడిని, లేకపోతే ఏ రకంగా డినై చేయాలి, కృష్ణుడు లేడు, దేవుడు లేడు, ఇట్లాంటి ఆలోచన కూడా ఆలోచనే. కానీ భక్త అంటే అది సానుకూలంగా ఆలోచించేవాడు అనమాట. అంటే భగవంతుడున్నాడు, కృష్ణుడున్నాడు, స్వామికి నేను ఏ రకంగా సేవలు చేయొచ్చు, ఆ రకంగా ఆలోచించేవాడే భక్తుడు అన్నమాట. సో అది రెండో స్టెప్. ఫస్ట్ స్టెప్ మనమన తలుచుకుంటూ సానుకూలంగా ఆలోచిస్తూ సేవలు చేస్తూ మద్భక్త. తర్వాత మద్యాజీ, సో కృష్ణుడికి పూజలు పునస్కారాలు. ప్రతి ఇంటిలో కూడా ఆ నారాయణుడు, ఆ కృష్ణుడి యొక్క పిక్చర్ కానీ విగ్రహాలు కానీ ఉండాలి. ప్రతిరోజు కూడా మనం పూజలు చేయాలన్నమాట. స్వామికి పూజలు చేయడం అంత కష్టమేం కాదు. కొన్ని ఫ్లవర్సు, అగరబత్తి, లేకపోతే కొన్ని ఫ్రూట్స్ మనం ఏర్పాటు చేయగలిగితే చాలు, ఆటోమేటిక్గా పూజలు పునస్కారాలు పూర్తయినట్టే అన్నమాట. సో ఫ్లవర్స్ ఉన్నాయనుకోండి, ఉదాహరణకు ఒక 7 సార్లు స్వామి చుట్టూ ఇట్లా తిప్పి ఆయన పాదాల దగ్గర పెట్టేస్తే ఆ పుష్పార్చన పూర్తయినట్టే. అగరబత్తులు కూడా ఒక 3 తీసుకుని 7 సార్లు అట్లా స్వామికి చూపించి ఆ ఇంట్లో కనుక పెడితే ఆ అగరబత్తి స్మెల్ వల్ల మొత్తం ఇల్లంతా కూడా పావనమైపోతుందన్నమాట. సో దాన్ని మధ్యాజీ అంటారు. అంటే స్వామికి పూజలు చేయాలి. కొంతమంది ఇవన్నీ అర్థం కాక ఈ ఆధ్యాత్మిక జ్ఞానం లేకుండా ఏం చెప్తారు అంటే ఇంటిలో పూజలు పునస్కారాలు ఉండకూడదు అని చెప్తుంటారు. అది యాక్చువల్గా భగవద్గీతకు వ్యతిరేకము. భగవద్గీతలో చెప్పింది ఏమిటంటే మనం ప్రతిరోజు కూడా స్వామి యొక్క పూజలు చేయాలి. మాం నమస్కురు, ఇది నాలుగో స్టెప్ ఏంటంటే ప్రతిరోజు మార్నింగ్ మన స్నానాదులు పూర్తి కాగానే స్వామికి ఒక సాష్టాంగ నమస్కారం చేసుకుని ఆయనకు పూజలు చేసి ఆయన తలుచుకుంటూ మన కర్తవ్యాలకు వెళ్తే అది అత్యున్నతమైన లైఫ్ మాట. అట్లాంటి జీవితాన్ని ప్రసాదించేదే ఈ భగవద్గీత.